10,000కు పైగా అద్భుతమైన గానామృతాలను ఆలాపించడం, దాదాపు 100 సినిమాలకు డైరెక్టర్గా వ్యవహరించిన ఘనత దివంగత పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావుకు దక్కిందని ప్రముఖ గుండె వైద్య నిపుణులు డాక్టర్ చంద్రశేఖర్ పేర్కొన్నారు. స్థానిక సి క్యాంపులోని లలిత కళా సమితి సమావేశ ప్రాంగణంలో ఘంటసాల 51వ వర్ధంతి వేడుకలు లలితా కళా సమితి అధ్యక్షులు పత్తి ఓబులయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా డాక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ మాజీ రాజ్యసభ సభ్యులు వెంకటేష్ సహకారంతో ఘంటసాల విగ్రహం ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతామన్నారు. ఘంటసాల ఆలపించిన గానామృతాలను ప్రతి ఒక్కరూ కనీసం అరగంట పాటు విన్నట్లయితే వారి ఆయు ప్రమాణం మరింత పెరిగే అవకాశం ఉందన్నారు. నేటి ఆధునిక యుగంలో ప్రతి మనిషి సంగీతం, సాహిత్యంతో కూడిన పాటలు వినాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని డాక్టర్ చంద్రశేఖర్ స్పష్టం చేశారు.
వాసుదేవమూర్తి గారికి, జగన్నాథ గుప్తా, మిగతా సభ్యులకు సతత 25 సంవత్సరాలుగా మనము ఘంటసాల జయంతి అండ్ వర్ధంతి సెలబ్రేషన్ చేస్తున్నాము. ఘంటసాల గారు 51 సంవత్సరం, this is the 51st anniversary, death anniversary. డెఫినెట్గా ఆయన గాన గంధర్వుడు, యుగ పురుషుడు. తర్వాత మనము చాలామంది కూడా ప్రతి ఒక్కరు కూడా కనీసం అర్ధగంట ఘంటసాల సాంగ్స్ విని చాలామంది మనం పడుకుంటే ఎఫ్ఎం రేడియోలో అది మహదానందము. అక్కినేని నాగేశ్వరరావు చెప్పినట్లు ఈ సంగీతం సాహిత్యంతో కూడిన దానివల్ల ఈవెన్ హార్ట్ పేషెంట్స్ కూడా ఆయుర్వేదం పెరుగుతుంది. ఆయన 10,000 సాంగ్స్ పాడినాడు. మోర్ దెన్ 100 సినిమాస్ కూడా డైరెక్ట్ చేయడం జరిగింది. ఈ రోజున పద్మశ్రీ ఘంటసాల గాన కళా సమితి తరఫున చేయడం చాలా ఆనందంగా ఉంది. ముందుగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇక ముందు కూడా మంచి విగ్రహం ఆల్మోస్ట్ 6 ఫీట్ మన పత్తిలో గారు చెప్పినట్లు మన కర్నూలు గానకర్ణుడు టీజీ వెంకటేష్ గారి ఆధ్వర్యంలో ఒక విగ్రహం పెట్టి తర్వాత పెద్ద ప్రోగ్రాం చేయాలని వాసుదేవమూర్తిని మిగతా సభ్యులను కోరుతూ ముగిస్తాను.
ఏదో ఒక రోజు ఇటువంటి మహానుభావుడు పుడతాడనే 5000 సంవత్సరాల క్రితము మనకి గీతాబోధన చేసిన ఆ శ్రీకృష్ణుణ్ణి మళ్ళా భగవద్గీతలో పాటలతో ఈ ప్రపంచాన్నే ఊరలాడించిన మహామహి ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. ఈ ప్రపంచము సూర్య చంద్రాదులు ఉన్నంతకాలము ఈ పద్మశ్రీ ఘంటసాల గారి పేరు మోరుమోగుతూనే ఉంటుంది. ఏ కృష్ణ ముకుంద మురారి ఈ పదముతో సమస్త భారతదేశము, సమస్త ప్రపంచాలు కూడా ఒక్కసారి ఉలికిపడుతున్నాయి. అటువంటి గానామృతాన్ని మనకు అందించిన పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వర గారికి ఈరోజు మనమందరూ నివాళులు అర్పించడంలో నిజంగా కూడా ఎంతో పాత్ర మనము పోషిస్తున్నాము. ఇదే విధంగా ఈ సంస్థ ఇంకా మూడు పువ్వులు ఆరు కాయలుగా దినదినాభివృద్ధి చెందాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన సభ్యులందరికీ నా నమస్కారం తెలియజేస్తూ విరమిస్తున్నాను.